నమస్కారం, TNR NEWS ఛానల్ కి స్వాగతం. గంజాయి సరఫరా చేసే, వినియోగించే వారిపై నిఘా ఉంచాం: జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే. సూర్యాపేట జిల్లా మునగాల మండల పరిధిలోని జాతీయ రహదారి అరవై ఐదుపై మొద్దుల చెరువు స్టేజీ వద్ద రెండు ద్విచక్ర వాహనాలపై గంజాయిని రవాణా చేస్తున్న ముగ్గురు యువకులను ఆదివారం పోలీసులు అరెస్టు చేసి సోమవారం జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే ఐపీఎస్ మీడియా ముందు హాజరుపరిచి కేసు వివరాలను వెల్లడించారు. రాహుల్ హెగ్డే తెలిపిన వివరాల ప్రకారం, మునగాల మండల పరిధిలోని నేషనల్ హైవే అరవై ఐదు మొద్దుల చెరువు స్టేజీ వద్ద కేసారం గ్రామంలో రైస్ మిల్ ఆపరేటర్గా పనిచేస్తున్న మెంతబోయిన గణేష్, చివ్వెంల గ్రామానికి చెందిన విద్యార్థి జాకటి కార్తీక్, రావి పహాడ్ గ్రామానికి చెందిన ఎలుగు మహేష్ గతంలో గంజాయి కేసులో నిందితుడు. ముగ్గురు స్నేహితులు గంజాయి త్రాగడానికి అలవాటు అయ్యి గత సంవత్సరం కాలం నుండి అక్రమంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో తక్కువ ధరకు గంజాయి కొనుగోలు చేసి రెండు ద్విచక్ర వాహనాలపై నాలుగు నాలుగు పాయింట్ ఆరు వందల ఇరవై కిలోల గంజాయి, ఒక లక్ష పదిహేను వేల ఐదు వందల రూపాయల విలువ గల గంజాయిని అమ్మకం మరియు త్రాగటానికి అలవాటు పడి ఆంధ్రప్రదేశ్లోని డొంకరాయి దగ్గరలోని అంబాద గ్రామానికి వెళ్లి గంజాయిని తక్కువ రేటుకు కొనుగోలు చేసి సూర్యాపేట చుట్టుపక్కల గంజాయి త్రాగే వారికి ఎక్కువ ధరకు విక్రయిస్తూ లాభం పొందుతున్నారని, ఈ క్రమంలో అజ్ఞాత వ్యక్తుల ఇచ్చిన సమాచారం మేరకు ఆదివారం మునగాల పోలీసులు మద్దుల చెరువు స్టేజీ వద్ద తనిఖీ నిర్వహిస్తుండగా ఈ ముగ్గురు యువకులు అనుమానాస్పదంగా కనిపించడంతో సోదా చేయగా గంజాయి లభ్యమైనట్టు డొంకరాయి దగ్గరలోని అంబాద గ్రామానికి వెళ్లి నాలుగు కేజీల ఐదు వందల గ్రాముల గంజాయిని కొనుగోలు చేసి సూర్యాపేటకు వచ్చే క్రమంలో మామిళ్ళగూడెం దగ్గర పోలీస్ చెక్ పోస్ట్ ఉండడంతో కోదాడ మీదుగా సూర్యాపేట వెళ్తుండగా నమ్మదగిన సమాచారంతో మునగాల పోలీసులు చాకచక్యంగా మొద్దుల చెరువు బస్సు స్టేజీ వద్ద ముగ్గురిని అదుపులోకి తీసుకొని వారి వద్ద ఉన్న గంజాయిని, మూడు సెల్ ఫోన్లను, రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి నిందితులను అరెస్టు చేసినట్లు ఎస్పీ తెలిపారు. జిల్లాలో గంజాయి వినియోగించేవారు, అమ్మేవారు, సరఫరా చేసేవారి పూర్తి సమాచారం ఉన్నదని, అందరిపై నిఘా ఉంచామని, పట్టుబడ్డ నిందితులు గంజాయిని ఎక్కడ నుండి తెస్తున్నారు, ఎవరికి విక్రయిస్తున్నారనేది దర్యాప్తు చేసి అందరిపై యాక్షన్ తీసుకుంటాం. జిల్లాలో గంజాయి వినియోగించే వారి, అమ్మేవారి, సరఫరా చేసేవారి పూర్తి సమాచారం ఉన్నది. అందరిపై నిఘా ఉంచాం. పట్టుబడ్డ నిందితులు గంజాయిని ఎక్కడ నుండి తెస్తున్నారు, ఎవరికి అమ్ముతున్నారు అనేది దర్యాప్తు చేసి అందరిపై చర్యలు తీసుకుంటామని ఎస్పీ తెలిపారు. గంజాయి పట్టుకోవడంలో కీలక భూమిక పోషించిన స్పెషల్ టాస్క్ ఫోర్స్లో టి స్పెషల్ టాస్క్లో C I Munagala, S I Lokesh, Mothe S I మరియు పోలీస్ సిబ్బంది అయిన ఏఎస్ఐలు మల్సూర్, నాగేశ్వరరావు, సుధీర్ కుమార్, రవికుమార్, వెంకటేశ్వర్లు, రాంబాబు, పుల్లారావు, బాలు, ఈశ్వర్లను ప్రత్యేకంగా అభినందించారు. మీడియా సమావేశంలో కోదాడ డీఎస్పీ ప్రకాష్, మునగాల సీఐ వీరరాఘవులు, ఎస్ఐ లోకేష్, మునగాల పోలీస్ స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లాలో గాంజా మీద నిఘా పెట్టాం. సో గాంజా మీద చాలా ఫోకస్ చేస్తే దాన్ని బట్టి వేరియస్ ఇన్ఫర్మేషన్ వేరే వేరే ప్లేసెస్లో వచ్చింది. ఒకటి ఇన్ఫర్మేషన్ మనకు మొద్దుల చెరువు దగ్గర ఈ త్రీ పర్సన్స్ గణేష్, మహేష్, కార్తిక్ వీళ్ళు ముగ్గురు కూడా, ఇద్దరు దీంట్లో మోతే రెసిడెంట్స్, ఇంకొకరు సూర్యాపేట రెసిడెంట్. వీళ్ళ దగ్గర వీళ్ళు గాంజా రెగ్యులర్గా తెస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ మీద వాచ్ చేస్తే వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్న డొంకరాయి విలేజ్కి వెళ్ళి అక్కడి నుంచి గాంజా తెచ్చారు. ఆల్మోస్ట్ అక్కడ ఒక కేజీకి ఫైవ్ థౌజండ్ రూపీస్ చొప్పున వాళ్ళు తీసుకోండి, ఇక్కడ వచ్చి దాన్ని చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి కన్జ్యూమర్స్కి అమ్ముతున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేస్తే మొద్దుల చెరువు దగ్గర వీళ్ళు రెండు బైక్లు వస్తున్నప్పుడు పట్టుకోవడం జరిగింది. వీళ్ళ వీళ్ళ దగ్గర నుంచి around four point six K Gs ganja, రెండు bike, three cell phones recovery అయింది. వీళ్ళు ఎవరెవరికి అమ్ముతున్నారు అండ్ ఇప్పటివరకు ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ చేశారు అవన్నీ కూడా మొత్తం నెట్వర్క్ ఇంకా ఇన్వెస్టిగేషన్లో బయటకు రావాల్సి ఉంది. సో ఎవరెవరు ఉన్నారో అందరి మీద యాక్షన్ తీసుకుంటాం. అదే కాకుండా వీళ్ళకు సోర్స్ సప్లై ఎవరు చేస్తున్నారు వేరే రాష్ట్రం నుంచి, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. సో గాంజా మీద ఇదొకటే కాకుండా కన్జ్యూమర్స్ మొత్తం త్రూఅవుట్ జిల్లాలో ఎవరెవరున్నా అందరినీ లిస్ట్ అవుట్ చేసాం. దానికి సప్లయర్స్ ఎవరు ఉన్నారు వాళ్ళు కూడా లిస్ట్ అవుట్ చేసాం. తొందరగా మిగతా ప్లేసెస్లో లాయర్ వాళ్ళని ఐడెంటిఫై చేసాం. అదే కాకుండా కన్జ్యూమర్స్ ఎవరు ఉన్నారు వాళ్ళు కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళకి కొంతమంది కౌన్సిలింగ్ చేసి, లేదంటే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి చెప్పడం, లేదంటే వాళ్ళ సంబంధికులు చెప్పడం, ఇదన్నీ చేస్తున్నాం. వాళ్ళు అదే రిపీట్ చేస్తే వాళ్ళపైన క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకుంటున్నాం. ఈ విలేజెస్కి ఎక్కడి నుంచి వస్తుంది సోర్స్, మన జిల్లాలో మొత్తం సోర్స్ ఎక్కడ కూడా లేదు. ఇంటర్ స్టేట్ బార్డర్ ఉంది కాబట్టి మనకు ఆ బార్డర్ నుంచి మనకు వస్తుంది. దానికోసం కూడా నిఘా పెట్టడానికి twenty four hours Ramapuram cross రోడ్లో ఒకటి చెక్ పోస్ట్ నడుస్తుంది. అదే కాకుండా మనకు కొత్త ఖమ్మం హైవే దాని మీద కూడా ఒక కొత్త చెక్ పోస్ట్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఇలా జిల్లాలో గాంజా ఎటు పరిస్థితుల్లో ఉండకుండా ఉండడానికి అన్ని మెజర్స్ తీసుకుంటాం.